అందరికీ నమస్కారం. Rythumithra గ్రూప్కు స్వాగతం. ఈరోజు మార్కెట్లో పత్తి మరియు కొన్ని రకాల మిర్చికి పెరిగినటువంటి ధరలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ముందుగా మిర్చి ధరలు. kurnoolDD medium 10,000, best 11,000, deluxe 12,000. Number 5 quinta medium 10,000, best 12,000, deluxe 14,000. 341 రకాలు మీడియం 12,000, బెస్ట్ 14,000, డీలక్స్ 15,000. armor medium 9,000, best 12,000, deluxe 13,000. Super10 medium 12,000, best 14,000, deluxe 15,000. 5531 Syngenta medium 10,000, best 11,500, deluxe 12,500. 355 బ్యాడ్గి medium 10,000, best 12,000, deluxe 14,000. Teja market ఈరోజు కొంచెం పెరిగిందని చెప్పవచ్చు. మీడియం 15,000, బెస్ట్ 16,500, డీలక్స్ 17,000. ఇంకా బంగారం మీడియం 10,000, బెస్ట్ 11,000, డీలక్స్ 12,500. ఎల్లో గోల్డ్ ధర ఈరోజు 17,000 వరకు పలుకుతుంది. కొద్దిగా అత్యధిక ధరలతో ఉంది ప్రస్తుతానికి. ఇక ఈరోజు పత్తి వివరాల్లోకి వెళ్తే ఖమ్మం కనిష్టం 5,800, మోడల్ 6,400, గరిష్టం 7,600. వరంగల్ కనిష్టం 5,800, మోడల్ 6,700, గరిష్టం 7,600. ఆదిలాబాద్ కనిష్టం 5,400, మోడల్ 6,500, గరిష్టం 7,400. ఇక ఈరోజు CCI మధ్యధర క్వింటా పత్తి ఆదిలాబాద్ మార్కెట్లో 7,350 రూపాయలుగా ఉంది. అదోని కనిష్టం 6,000, మోడల్ 7,000, గరిష్టం 7,800. బైన్సా కనిష్టం 6,200, మోడల్ 7,100, గరిష్టం 7,750. రాయచూర్ కనిష్టం 6,500, మోడల్ 7,300, గరిష్టం 7,900. ఇక ఈరోజు అదోని, బైన్సా, రాయచూర్ మార్కెట్లో పత్తి ధర పెరిగింది. ఇంకా జమ్మిగుంట మహబూబ్ నగర్ కనిష్టం 5,700, మోడల్ 6,600, గరిష్టం 7,400. మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి Rythumithra group.